శ్రీ మహాగణాధిపతి నమః. నమశివాయ. NAVANIDHI YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. పంచాంగ కార్యక్రమంలో ఈరోజు దిన ఫలితాలు ఇలా ఉన్నాయి. నవంబరు ఇరవై ఒకటి గురువారం, కార్తీక మాసం, కృష్ణపక్షం. తిథి షష్ఠి సాయంత్రం ఐదు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉండి తర్వాత సప్తమి తిథి ప్రారంభం కానున్నది. నక్షత్రం పుష్యమి పగలు మూడు గంటల నలభై నిమిషాల వరకు ఉండి తర్వాత ఆశ్లేష నక్షత్రం ప్రారంభం కానున్నది. యోగం శుక్ల పగలు పన్నెండు గంటల నాలుగు నిమిషాల వరకు ఉన్నది. కరణం వణిజ సాయంత్రం ఐదు గంటల ఎనిమిది నిమిషాలకు ఉండి తర్వాత భద్ర తెల్లవారుజామునే నాలుగు గంటల ఐదు గంటల నలభై నిమిషాల వరకు ఉన్నది. అమృత గడియలు కానీ పరిశీలించినట్లయితే పగలు తొమ్మిది గంటల నాలుగు నిమిషాల నుంచి పది గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉన్నది. దుర్ముహూర్తం పగలు పది గంటల పదకొండు నిమిషాల నుంచి పది గంటల యాభై ఐదు నిమిషాల వరకు. మరలా దుర్ముహూర్తం పగలు రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉన్నది. వర్జం తెల్లవారుజాముని ఐదు గంటల పద్దెనిమిది నిమిషాల లగాయతు. ఇక నక్షత్రం పుష్యమి. ఈ నక్షత్రానికి అధిపతి గురువు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు వివాహం తప్ప మిగిలిన అన్ని శుభకార్యములు ఈ నక్షత్ర సమయంలో చేసుకొనవచ్చును. తరువాత ఆశ్లేష నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి సర్పం. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు అబద్ధం, జూదక్రియ, ధాతువాదం, ఔషధ సంగ్రహం, రసక్రియ, వ్యాపారము చేయుటకు ఈ నక్షత్రం అనుకూలం. ఇవి ఈరోజు దిన ఫలితాలు. రేపు దిన ఫలితాలలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.